డివిజన్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని లక్ష్యంతో కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతుందని 11వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ దండెంపల్లి నాగజ్యోతి పరశురాం తెలిపారు. 11వ డివిజన్ ప్రజలు తనను ఆశీర్వదించి కార్పొరేటర్గా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మంత్రి సహకారంతో డివిజన్ను సమగ్ర అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. 11వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి దండెంపల్లి నాగజ్యోతి పరశురాం డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాలలో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో పాటు నల్గొండ ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నారని, అందుకే కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు ద్వారానే డివిజన్ అభివృద్ధి జరుగుతుందని, 11వ డివిజన్ కార్పొరేటర్గా తనను గెలిపిస్తే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో అద్భుతంగా అభివృద్ధి చేస్తానని చెప్పారు. డివిజన్ ప్రజలు తనను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దండెంపల్లి వెంకన్న, పజ్జూరి సైదులుగౌడ్, విజయ్, శివ, సాయిలు, గుజ్జుల జనార్దన్ రెడ్డి, కంచరకుంట్ల వెంకటరెడ్డి, పరమేష్, దాసరి శంకర్, నరసింహ, అశోక్, శేఖర్, కిరణ్, సాయి, జానీ, మహేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దండెంపల్లి నాగజ్యోతి 11వ డివిజన్ కార్పొరేటర్గా మీ ముందుకు వస్తున్నాను. మీరందరూ ఆశీర్వదించి అధిక మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ ఓట్ చేసి గెలిపించాలనుకుంటున్నాను. ఇక్కడ మన ముత్యాలమ్మ కాలనీలో మెయిన్గా డ్రైనేజీ ప్రాబ్లమ్స్, వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మెయిన్గా సీసీ రోడ్లు, ఇవన్నీ జరగాలంటే అధికార పార్టీకి ఓటు వేస్తేనే జరుగుతుంది. గత 10 సంవత్సరాలుగా ఇక్కడ డెవలప్మెంట్ అనేది జరగలేదు. చాలా ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఒక్కసారన్నా మంచి బాటలో నడవండి, అభివృద్ధి వైపు చూడండి. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ కోటేసి గెలిపియండి. సార్ మనకు మాట ఇచ్చిర్రు, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి అధికార పార్టీ కోట్ చేయండి.
నల్గొండ కార్పొరేషన్లో జరుగుతున్న ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అందరూ కూడా భారీ మెజార్టీతో గెలుస్తారని మేము మా రైతు సంఘాలు కూడా చాలా వరకు చేస్తున్నాయి. ఈ 11వ వార్డు విషయానికి వస్తే అవుట్కట్ల ఇక్కడ ఎక్కడ చూసినా కానీ నాగజ్యోతికి బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అమ్మ నేను గెలిపించుకుంటాం, మేము పని చేయించుకుంటామని ప్రతి ఒక్కరు కూడా ఆమె ఇంటికి పోగానే బొట్టు పెట్టి ప్రతి ఒక్కరు ఆమెను ఆశీర్వదిస్తారు. ఆమె కూడా మేము అనేది ఏంటంటే ఒక యువకురాలు, ఈ యొక్క సమస్యలను కూడా చాలా ఉన్నాయి అవుట్కట్ల. ఇదివరకు ఉన్న కౌన్సిలర్ ఏం చేయలేదు కాబట్టి ఈసారి నీకు వేస్తామమ్మా, మంత్రి గారి యొక్క హామీ ఇచ్చిండు. ఇక్కడ ముత్యాలమ్మ కాలనీలో ఉన్నటువంటి ఇళ్ల పట్టాలు కానీ, మాకు సంబంధించినటువంటి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ కూడా మాకు సాల్వ్ అవుతున్నాయి. మాకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాకనే ఇవన్నీ సాధ్యమైనాయి. కాబట్టి ఇంకా కూడా మేము సాధ్యపడాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే రావాలి. కాంగ్రెస్ పార్టీ మేయర్ ఉంటేనే ఇక్కడ పనులు జరుగుతాయి. రోడ్లు కానీ, అవుట్కట్లలో తెలంగాణ కాలనీ కానీ, ఇక్కడ 11వ వార్డుకు సంబంధించిన అర్బన్ కాలనీ కానీ, అన్ని కాలనీలలో కూడా మంచి స్పందన ఉంది. భారీ మెజార్టీతోని నాగజ్యోతి గెలుస్తుందని మేమందరం కూడా ఆశాభావం చేస్తున్నాం.
ఈరోజు నల్గొండ కార్పొరేషన్లో 11వ డివిజన్లో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళిన స్పందన బాగుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, పేదల పార్టీకి ఓటేయాలి, డెవలప్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. అక్కడ ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. మేము దండెంపల్లి నాగజ్యోతి గారు 1100 1000 ఓట్ల నుంచి 1100 ఓట్ల మేర గెలుస్తామని ఆనందిస్తున్నాం. దానికి ప్రతి ఒక్క ఓటర్ మాకు ఓటేసి ఆశీర్వదించాలి. అలాగే నల్గొండ కార్పొరేషన్లోని 48 వార్డులలో 48 వార్డులు గెలుస్తామని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈరోజు ఉచిత కరెంటు కానీ, ఉచిత సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ అన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక వచ్చినాయి. 10 ఏళ్ళు ఉన్న గవర్నమెంట్ ఎప్పుడూ ఇవ్వలేదు. నేను కూడా ఒక శేరలింగొండ గ్రామ సర్పంచ్ని. మా ఊర్లో కూడా 32 ఇండ్లు వచ్చినాయి, ఇందిరమ్మ ఇల్లు, 180 రేషన్ కార్డులు వచ్చినాయి. 10 ఏళ్ళలో ఏ గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు. ప్రతి పేదవానికి ఈరోజు సన్న బియ్యం తింటున్నారు. కనుక ప్రతి ఒక్కరు కాంగ్రెస్ ఓటేసి గెలిపాలని కోరుకుంటున్నాను.